హాయ్ ఫ్రెండ్స్, మీ ముస్తఫా, మీ MM Thoughts తోటి. మరి ఈరోజు మనం 1982 మార్చి 29న అన్న నందమూరి తారక రామారావు గారు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. మరి అప్పటి నుంచి జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో సొసైటీ అవ్వచ్చు, మండల పరిషత్ అవ్వచ్చు, గ్రామ పంచాయతీ అవ్వచ్చు, ఇందులో తెలుగుదేశం పార్టీ తరఫున రెండుసార్లు లేదా అంతకు మించి గెలిచిన వ్యక్తులు అంటే ప్రజాప్రతినిధులు, ప్రజల మనసులు గెలుచుకొని ప్రజల గుండెల్లో స్థానం సంపాదించి ఎన్నికల్లో పోటీ చేసి రెండుసార్లు అంతకు మించి ఎక్కువగా విజయం సాధించిన వ్యక్తుల వివరాల్ని మీ అందరికీ తెలియజేద్దామనే ఒక ఆలోచనతోటి వీడియో చేద్దాం ఎలా ఉంటుందని చెప్పేసి మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని గురించి ఫేస్బుక్లో కూడా 83 నుంచి తెలుగుదేశం పార్టీలో రెండుసార్లు అంతకు మించి ఎవరైనా గెలిచిన వాళ్ళు ఉన్నారంటే చాలామంది మిత్రులు కూడా చాలామంది పేర్లు ఇవ్వటం జరిగింది. ఏప్రిల్ 1987లో మండల ఎన్నికలు జరగటం జరిగింది. ఈ మండల ఎన్నికల్లో మన జంగారెడ్డి మండలం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మహంకాళి బాబు గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన కామిరెడ్డి వెంకటరామారావు గారు అంటే అబ్బాయి గారి మీద ఘన విజయం సాధించడం జరిగింది. మరి దరిమిల జూలై 1980లోనే సొసైటీలకి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ సొసైటీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గొల్లపూడి నాగచంద్రరావు గారు తన్ని రాము గారి మీద విజయం సాధించడం జరిగింది. 1988లో గ్రామ పంచాయతీలకి 7 సంవత్సరాల తర్వాత ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో జంగారెడ్డి పంచాయతీ నుంచి కామిరెడ్డి వెంకటరామారావు గారు అబ్బాయి గారు, ఆయన కాంగ్రెస్ పార్టీ అయినా కానీ మరి అప్పుడున్న తెలుగుదేశం నాయకులు మరి ఆయనకి మద్దతు ఇచ్చి మరి ఆయనకి గెలిపించడం జరిగింది. మరి అబ్బాయి గారు కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి తల్లాడి సత్యనారాయణ గారు సత్యబండి గారి మీద విజయం సాధించడం జరిగింది. మరి ఈ 3 ఎన్నికల్లో ప్రజాప్రతినిధులుగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు మరి రంగప్రవేశం చేయటం జరిగింది. అప్పటి నుంచి మొన్న 2021 చూసుకుని మొత్తం అంతా కూడా మనం బేర చేసుకుని 2 సార్లు అంతకు మించి ఎక్కువ సార్లు గెలిచిన ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మన తెలుగుదేశం పార్టీ నుంచి జంగారెడ్డి పట్టణంలో తీసుకుని మీ అందరికీ కూడా తెలియజేద్దాం. ఎందుకంటే ఇప్పుడు కొత్త కొత్త వ్యక్తులు రాజకీయాల్లోకి రావటం, అసలు గతం ఏంటో తెలియకపోవటం, ఎవరు పార్టీకి పునాది వేశారో, ఎవరు పార్టీ కోసం పనిచేశారో తెలియకుండా పోతుంది. దానికోసం అని చెప్పేసి ఒకసారి గతంలోకి వెళ్ళి వీళ్ళంతా కూడా పార్టీ కోసం కష్టపడిన వ్యక్తులు అని చెప్పేసి తెలియజేద్దామని చెప్పేసి ఇప్పుడున్న నాయకులకి ఆ నాయకుల గురించి తెలియజేసే ప్రయత్నమే మన ఈ వీడియో. తెలుగుదేశం పార్టీ తరఫున 83 నుంచి ఇప్పటి వరకు జంగారెడ్డి పట్టణంలో 2 సార్లు అంతకన్నా ఎక్కువ గెలిచిన మరి తెలుగుదేశం పార్టీ ప్రజా నాయకుల గురించి మనం ఈ వీడియో చూస్తాం. ముందుగా కాకర్ల నరసింహమూర్తి గారు. ఈయన 82లో తెలుగుదేశం పార్టీలో చేరలేదు, 83లో కూడా లేరు. ఆయన 84లో తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. అప్పటికే వారు 1981లో సర్పంచ్గా గెలుచున్నారు. కాబట్టి వీరిని కూడా మనం పరిగణలో తీసుకుందాం. 81లో ఒక పదవిలో ఉండి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు కనుక వీరిని కూడా మనం పరిగణలో తీసుకుందాం అని చెప్పే ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది. మరి కాకర్ల నరసింహమూర్తి గారు 81లో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో మహంకాళి గంగరాజు గారు, బోగరాజు సత్యం గారి మీద విజయం సాధించి గ్రామ సర్పంచ్గా గెలుపొందడం జరిగింది. సర్పంచ్గా 1981 నుంచి 88 వరకు కూడా ఆయన కొనసాగారు. తర్వాత ఆయన 1995లో జరిగిన జడ్పీటీసీ మొట్టమొదటి ఎన్నికలు, అప్పటి వరకు కూడా ఎంపీపీ ఎన్నికలు జరిగాయి. మొట్టమొదటిసారిగా కేంద్ర ప్రభుత్వం మరి పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి mptc, జడ్పీటీసీ వ్యవస్థల్ని పెట్టడం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటిసారి 1995లో కాకర్ల నరసింహమూర్తి గారు గొల్లపూడి నాగచంద్రం గారి మీద విజయం సాధించి ఆయన 95 నుంచి 2000 సంవత్సరం వరకు కూడా ఆయన ఆ పదవిలో కొనసాగారు. మరి ఆ రకంగా 2 సార్లు మరి వారు పదవిలో ఉండటం జరిగింది. శ్రీమతి బంగారు శివలక్ష్మి గారు ఆవిడ జడ్పీటీసీగా పోటీ చేస్తున్నారు. 2006 నుంచి 2011 వరకు కూడా ఆవిడ జడ్పీటీసీగా పోటీ చేసి విజయం సాధించారు. కాంగ్రెస్ అభ్యర్థి దల్లి రాణి జయప్రద గారి మీద తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బంగారు శివలక్ష్మి గారు విజయం సాధించారు. అదే రకంగా రెండో పదవి మున్సిపల్ చైర్మన్గా 2014 నుంచి 2019 వరకు కూడా నిర్వర్తించారు. మున్సిపల్ చైర్మన్ రావాలంటే ముందు కౌన్సిలర్ గారు గెలవాలి. కౌన్సిలర్గా ysrcp అభ్యర్థి చిటికెల అచ్యుతరామయ్య గారి మీద విజయం సాధించి మున్సిపల్ చైర్మన్గా వారు కొనసాగటం జరిగింది. జడ్పీటీసీగా, మున్సిపల్ చైర్మన్గా 2 పర్యాయాలు వారు విజయం సాధించడం జరిగింది. నంబూరి రామచంద్రరాజు గారు, వీరు ఎంపీటీసీగా మొట్టమొదటిసారి 2011లో విజయం సాధించారు. దాట్ల సత్యనారాయణ రాజు గారు, లైలన్ రాజు గారు అంటారు, వారి మీద విజయం సాధించి గెలిచి 2001 నుంచి 2006 వరకు కూడా ఎంపీటీసీగా కొనసాగారు. అనంతరం 2006లో మళ్ళీ ఎంపీటీసీగా కోసూరి సూర్యనారాయణ రాజు అంటే చిన్నపోడు రాజు గారు అంటారు, వారి మీద విజయం సాధించి వైస్ ఎంపీపీగా కూడా కొనసాగి 2011 వరకు కూడా ఎంపీటీసీగా కొనసాగటం జరిగింది. అనంతరం జరిగిన ఎన్నికల్లో మన పంచాయతీగా ఉన్న జంగాడాన్ని మున్సిపాలిటీగా మార్చటం, నగర పంచాయతీ ఎన్నికలు జరగటం, mptc వ్యవస్థ మన నగర పంచాయతీకి వర్తించకపోవడం వలన 2014లో జరిగిన కౌన్సిలర్ ఎన్నికల్లో మొహమ్మద్ మౌలా గారు మౌలా ఆప్టికల్స్ నిర్వహిస్తారు. ఆయన ysrcp అభ్యర్థిగా నిలబడితే వారి మీద నంబూరు రాజు గారు విజయం సాధించి 2014 నుంచి 2019 వరకు కౌన్సిలర్గా కొనసాగారు. అనంతరం ప్రభుత్వం మారటం, 2019లో మున్సిపల్ ఎన్నికలకి అప్పుడు కరోనా అడ్డు రావటం, వివిధ కారణాల వలన 2021లో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో మళ్ళీ కౌన్సిలర్గా విజయం సాధించి మార్చి 18వ తారీఖున మళ్ళీ ఆయన నాలుగోసారి ప్రజాప్రతినిధిగా చలమాల శ్రీనివాసరావు గారు ysrcp అభ్యర్థి మీద విజయం సాధించి కొనసాగటం జరుగుతుంది. 2 సార్లు ఎంపీటీసీగా, 2 సార్లు కౌన్సిలర్గా 4 పర్యాయాలు మరి నంబూరు రామచంద్రరాజు గారు ప్రజాప్రతినిధిగా కొనసాగుతున్నారు. క్షత్రియుల్లో జంగారెడ్డిగూడెం పంచాయతీ అవ్వచ్చు, మున్సిపాలిటీ అవ్వచ్చు, ఎవరో కూడా 4 పర్యాయాలు చేసిన వాళ్ళు ఎవరో కూడా లేరు. అది క్షత్రియులందరిలో కూడా లెక్కేసుకుంటే నంబూరు రామచంద్రరాజు గారిది ఒక రికార్డుగా మనం చెప్పుకోవాలి. షేక్ ముస్తాఫానే నేను 1988లో మొట్టమొదటిసారి గ్రామ పంచాయతీ వార్డు మెంబర్గా నిలబడి మరి నా పైన పోటీ చేసిన వ్యక్తులు కన్నా నాగేశ్వరరావు గారు, బడే నాగేశ్వరరావు గారు, పసుమర్తి గుప్తా గారు, ఈ ముగ్గురు మీద మరి నేను విజయం సాధించి మొట్టమొదటిసారి 88లో పంచాయతీలో ప్రజాప్రతినిధిగా మరి వెళ్ళటం జరిగింది. సొసైటీ ఎన్నికలు జరిగితే ఏకగ్రీవంగా పరిమి గంగరాజు గారు బోర్డు అంతా కూడా ఏకగ్రీవం అయితే దాంట్లో సొసైటీ డైరెక్టర్గా ఏకగ్రీవంగా ఎన్నుకొనబడి 1995 నుంచి 2001 వరకు కూడా సొసైటీ డైరెక్టర్గా కొనసాగుతుండగా పంచాయతీ ఎన్నికలు రావటం, పంచాయతీ ఎన్నికల్లో వార్డు మెంబర్గా నిలబడి బుక్క సత్యనారాయణ గారి మీద 2001లో విజయం సాధించి సొసైటీ డైరెక్టర్కి రాజీనామా చేసి వార్డు మెంబర్గా కొనసాగుతూ కాకుండా ఉప సర్పంచ్గా కూడా మరి ఎన్నిక కాపట్టడం జరిగింది. దరిమిలా జరిగిన పరిణామాలు మరి నా ఎదుగుదలకి కొంతమంది అడ్డు తగిలి నా ఉప సర్పంచ్ పదవిని కొనసాగించకుండా మరి అడ్డు తగలటం వలన మధ్యలోనే రాజీనామా చేయటం జరిగింది. తర్వాత వార్డు మెంబర్గా కొనసాగి 2006 వరకు ఆ పదవిలో ఉండటం, నాలుగోసారి అంటే 2006లో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మళ్ళీ వార్డు మెంబర్గా రొయ్యల శ్రీనివాసు మరి చిట్లూరి గుప్తా మీద విజయం సాధించి 2011 వరకు మెంబర్గా కొనసాగటం జరిగింది. 1988 నుంచి 2011 వరకు దాదాపుగా 23 సంవత్సరాలు కంటిన్యూగా ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తిగా నేనున్నాను. ఇది మొత్తం ముస్లిమ్స్ అందరిలోకి రికార్డు. అంతేకాకుండా జంగాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రజాప్రతినిధులు ఎవరున్నారో అందరికన్నా కూడా 4 సార్లు విజయం సాధించటం, 23 సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా ఉండటం అది రికార్డు. 2011 వరకు కూడా ఆ రికార్డు ఉంది, ఇప్పటి కూడా కొనసాగుతుంది. ఇది నంబూరు రామచంద్రరాజు గారు కూడా 4 సార్లు గెలిచారు. కాకపోతే ఆయన పదవీ కాలం అంతా కూడా 5-5 సంవత్సరాలు ఉండటం వలన ప్రస్తుతానికి ఆయన 18 సంవత్సరాలు 19 సంవత్సరాలు ఆయన ప్రజాప్రతినిధి కౌన్సిలర్గా ఉన్నారు. ఇంకా ఆయన కౌన్సిలర్గా కొనసాగుతున్నారు. తూటిగుంట దుర్గారావు గారు, ఈయన మొట్టమొదటిసారి 1988లో వార్డు మెంబర్గా గెలవడం జరిగింది. మరి వీరి మీద కొంచాడ విష్ణుప్రసాద్ గారు, రావూరి కృష్ణ గారు, దేవరకొండ దత్తు గారు దుర్గారావు గారి మీద పోటీ చేయడం జరిగింది. నలుగురిలో తూటికుంట దుర్గారావు గారు వార్డు మెంబర్గా గెలిచి 88 నుంచి 95 వరకు కూడా వార్డు మెంబర్గా కొనసాగారు. రెండోసారి 2001లో నౌడు అశోక్ గారి మీద విజయం సాధించి 2006 వరకు ఈయన వార్డు మెంబర్గా కొనసాగారు. కౌన్సిలర్గా 2014లో మరి గత మాజీ సర్పంచ్ అయినటువంటి తల్లారి సత్యనారాయణ గారిని ysrcp అభ్యర్థిని ఓడించి ఈయన కౌన్సిలర్గా విజయం సాధించడం, 2014 నుంచి 2019 వరకు ఈయన కౌన్సిలర్గా కొనసాగారు. రజక కమ్యూనిటీలో మరి 2 సార్లు చేసిన వాళ్ళు లేరు. మరి దుర్గారావు గారు 3 పర్యాయాలు మరి 2 సార్లు వార్డు మెంబరు, ఒకసారి కౌన్సిలర్గా చేసి ఈ రజక కమ్యూనిటీలోనే ఒక రికార్డుగా మనం ఈ వ్యక్తిని మనం భావించాలి. అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే రికార్డు అనేది ఆ సామాజిక వర్గాల్లో గొప్పతనం, మరి అన్ని విధాలా కూడా గొప్పగా ఉన్న వ్యక్తుల ప్రజాదరణతో రాగలుగుతారు. వీళ్ళు ప్రజా నాయకులు. మరి అటువంటిది ఈ రోజున ఏమి లేకుండా అసలు ఎన్నికల్లో పోటీ చేయమంటే పారిపోయే వ్యక్తులు, తెలుగుదేశం పార్టీలో పెత్తనాలు చేయడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి మరి మనం ఈ రకంగా మనం వీడియోలు చేసి మన తెలియని ప్రజలకి తెలియజేసి వీరి గొప్పతనాన్ని మనం తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను చెప్తున్నా.